నీవెప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసముతో నా ప్రభు దగ్గరకు వచ్చావో నీ విలువ కూడా పెరుగుతుందని గుర్తుపెట్టుకో. బంగారం మీద మట్టి పడో దుమ్ము పడో బంగారం యొక్క కాంతిని కనబడకుండా తాత్కాలికంగా ఆపుతుందేమో, కానీ అది కడిగినప్పుడు శుద్ధమైనట్లుగానే ఈ శ్రమలలో నీవు పరీక్షించబడతావు. అది అగ్నిలో కాల్చబడినప్పుడు ఆ దుమ్మంతా తొలగిపోయినట్లుగానే. మీరు ఎప్పుడైనా గమనించండి, మీరు బంగారం తీసుకుని బంగారపు షాప్కి వెళ్ళండి. బంగారం వాళ్ళు ఏం చేస్తారనంటే దానిని మొదటిగా కాలుస్తారు. కాల్చినప్పుడు అది ఒరిజినలా డూప్లికేట్ అనేది అర్థమవుతుంది. నువ్వు ఏ షాపుకైనా వెళ్ళు, బంగారమును మొదట కాలుస్తారనమాట. అలాగే ఈ యొక్క దేవుని బిడ్డమైన నీవు తాత్కాలికంగా ఈ శ్రమలతో పరీక్షించబడతావు, కానీ విడువబడవు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాసము ద్వారా మనం అనేకమైన వాటిని జయించగలుగుతాం. బంగారము అవమానాన్ని జయిస్తుంది, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. బంగారము చులకనతనాన్ని జయిస్తుంది. బంగారం ఎక్కడ చిన్నబుచ్చుకునే పరిస్థితి ఉండదు. ఎందుకనంటే బంగారం విలువ బంగారమే. అందుకనే ఎప్పుడైనా మాట్లాడినప్పుడు కడుపున పుట్టిన పిల్లలను పోల్చినప్పుడు అబ్బా నా పిల్లలు బంగారం అండి అని అంటాం. ఎందుకని బంగారంతో పోలుస్తారు? దాని విలువ తగ్గదు, అంతకంతకు పెరుగుద్ది కానీ దాని విలువ తగ్గదు. ఈరోజు దేవుని బిడ్డ నువ్వు తాత్కాలికంగా రిస్క్ పడుతున్నావేమో, తాత్కాలికంగా ఇబ్బంది పడుతున్నావేమో, గుర్తుపెట్టుకో. కారణం ఏమిటో తెలుసా? నీకున్న విశ్వాసం బంగారము కన్నా విలువైనదని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి దాన్ని కాపాడుకుంటావా? స్థిరముగా దాచుకుంటావా? దేవుని దగ్గర నీ విలువ పెరుగుతుంది, నీ ఘనత పెరుగుతుంది, నీ గౌరవం పెరుగుతుంది, నీ మర్యాద పెరుగుతుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును.
స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో November 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈ సహోదరి పేరు లక్ష్మి. ఈమె మునగాల నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, గత 10 సంవత్సరాల నుంచి విపరీతంగా తలనొప్పితోటి బాధపడుతూ ఉండేదట. ఎన్నో మందులు వాడింది, ఎంతోమంది డాక్టర్లకు చూపించింది, కానీ ఆ తలనొప్పి తగ్గడం లేదు. అలాంటిది ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకి గత 7 నెలలుగా క్రమం తప్పకుండా ప్రతి నెల వస్తూ ఉందట. వచ్చి దైవజనుని చేత ప్రార్థన చేయించుకుంటుంది. ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని తింటుంది. ప్రార్థన చేసిన ఆ ప్రార్థన తైలాన్ని తలకు రాసుకుంటుందట. ఇది 7వ నెలయ్యా, దేవుడు నా తలలో ఉన్న ఆ తలనొప్పిని పూర్తిగా తీసివేశాడు, ఇప్పుడు ఎలాంటి నొప్పి రావటం లేదు, ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు. ఈమె పట్ల దేవుడు చేసిన ఈ స్వస్థత కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.